Raju dry cleaners, Sirpur Kagaz Nagar అండి. ఈరోజు శారీ అండి, ఇది గోధుమ రంగులో ఉంది, పెళ్లి శారీ అండి. దీనికి పసుపు కుంకుమలు అంటాయి. ఇది బార్డరు చూసారు కదా. ఈ పసుపు మరకలు ఎలా తీయాలి, పెళ్లిలో అంటిన పసుపు మరకలు ఎలా క్లీన్ చేయాలని చాలామంది అడుగుతుంటారు. మనకు ఇది వైట్ కాదండి, గోధుమ రంగులో ఉంది శారీ. దీనికి మనం హైపో బ్లీచ్లో వేస్తే కలర్ టోటల్గా వైట్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా దీనికి మరో ప్రాసెస్ చేద్దాము, అది మీకు వీడియోలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనం ఈ శారీని వాష్ చేద్దాము. ఇలా శారీని ఇలా కుచ్చులని దగ్గర పట్టేసుకొని ఇదిగోండి కట్టేసుకోండి. ఓకే, ఇలా కుచ్చులని దగ్గర పట్టేసుకోండి. మనకి కింద బార్డర్ కిందికి వస్తుంది పాల దగ్గర, ఇది పైది పైగా ఉంటుంది. ఓకే, ఈ విధంగా మీరు శారీస్ ఎప్పుడైనా డ్రై వాష్ చేసేటప్పుడు ఈ విధంగా మీరు శారీస్ని ఈ విధంగా కట్టలు కట్టుకోండి. ఇప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. నేను ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కాస్త హీట్ వాటర్ తీసుకుంటున్నాను. ఒక రెండు లీటర్ల వేడి నీళ్ళు తీసుకుంటున్నానండి. వేడి నీళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు? చాలా వరకు మీ వీడియోలన్నీ వేడి వేడి నీళ్ళు వాడుతున్నారు కదా, వేడి నీళ్ళు ఎందుకు వాడతారు అంటారు. ఒకటి వచ్చేసి మన దగ్గరకు వచ్చే కస్టమర్ల దగ్గర ఎలాంటి రోగాలు కానీ ఏమన్నా ఈ క్లాత్లో క్రిమి కీటకాలు ఉన్నా కూడా చనిపోతాయండి ఫస్ట్ మన హెల్త్ కోసము. ఎందుకంటే ట్రాక్లింగ్ చేసే వాళ్ళ దగ్గరికి ఎందరో మంది బట్టలన్నీ వస్తూ ఉంటాయి, చాలా వేరే వేరే వాళ్ళవి. కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న ఎలాంటి వాళ్ళకు ఎలర్జీ కానీ ఏమున్నా కూడా మనకు తెలియదు కదా. కాబట్టి మనకి ఇందులో అవన్నీ కూడా ఏమున్నా కూడా మనకు మనకు మన దా మన మనకు చేరకుండా ఉంటాయన్నమాట అలాంటి రోగాలు. ఓకే, రెండోది వచ్చేసి మనకి క్లాత్కున్న స్టెయిన్స్ తొందరగా పోవడానికి హీట్ వాటర్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, నేను టూ లీటర్స్ వాటర్ తీసుకున్నానండి, వేడి వేడి నీళ్ళు. ఓకే, నేను దీనికి వచ్చేసి డైమండ్ ప్లస్ అండి, ఇది డైమండ్ ప్లస్. డైమండ్ ప్లస్ వచ్చేసి నేను ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకుంటున్నాను. ఫిఫ్టీన్ ఎంఎల్ ఎందుకంటే ఇందులో చాలా వరకు పసుపు చాలా ఉందండి. ఒక టెన్ ఎంఎల్ వచ్చేసి డస్ట్ లిఫ్టర్ అండి, ఇది వచ్చేసి డస్ట్ లిఫ్టర్ ఒక టెన్ ఎంఎల్ వేస్తున్నాను, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను ఈ శారీని ఇందులో డిప్ చేస్తాను. మీరు ఏ విధంగా మనకు శారీ అనేది కలర్, ఇది గోధుమ రంగులో ఉందండి, రామరాజ్ కాటన్ది. మనకి కలర్ షేడింగ్ కాకుండా మనం శారీ అనేది క్లీన్ చేసి ఇవ్వాలి. ఓకే అండి, పసుపు మరకలు చూశారు కదండి, ఇగోండి పసుపు మరకలు ఏ విధంగా ఉన్నాయో. ఓకే, ఇవన్నీ పెట్టేస్తాను ఇప్పుడు ఇందులో డిప్ చేస్తాను.
వేడి నీళ్ళు అయితే చాలా వేడి ఉన్నాయండి. ఇందులో ఒక టూ మినిట్స్ పెడతానండి నేను. ఒక టూ మినిట్స్ మాత్రం ఇందులోనే డిప్ చేసి ఉంచుతాను. చాలా వేడి ఉన్నాయి, కాస్త ఈలోపు స్టెయిన్ కూడా మనకు తొందరగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇందులోనే మనం బ్రషింగ్ చేయాల్సిన పని కూడా లేదండి. డైరెక్ట్ మనము వాడు నార్మల్ వాటర్లో తీసేసి జాడించుకోవడమే. ఇక ఆల్రెడీ మనం ఇందులో డైమండ్ ప్లేస్ వేసాము, డస్ట్ లిఫ్టర్ వేసాము, రెండే వేసాము. హైపో మాత్రం వేయలేదు. ఎందుకంటే హైపో వేయడం వల్ల బట్ట కలరింగ్ అనేది షేడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, వైట్గా మారే అవకాశం ఉంటుంది. ఓకే అండి, ఇందులో డిప్ చేశాను కదా, టూ మినిట్స్ అయిపోయాయండి. ఇదిగోండి శారీ చూడండి మీరు. ఇదిగోండి ఈ ప్లేస్లో కాస్త ఉంది, నేను దాన్ని బ్రష్ పెట్టేసి ఇది క్లీన్ చేస్తానండి. కనిపిస్తుందా? ఇక్కడ కొద్దిలా ఉంది, దాన్ని క్లీన్ చేద్దాం. మనకి నైంటీ పర్సెంట్ మనకు ఇందులోనే వెళ్ళిపోవాలండి. ఏదో ఒక మనకు టెన్ పర్సెంట్ మా మనకు ఓల్డ్ మరకల్లాగా కొద్దిలా కనిపిస్తే మనం నార్మల్గా బ్రషింగ్ చేసి వాషింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎండ కారేస్తే పసుపు మరకలు నైంటీ పర్సెంట్ మనకు ఎండ ఎండలోనే వెళ్ళిపోతాయండి పసుపు మరకలు. ఓకే, ఇప్పుడైతే మాకైతే ఎండ కొట్టడం లేదు. ఈరోజు చాలా మబ్బుగా ఉంది వాతావరణం చాలా. చూద్దాం, ట్రై చేద్దాం ఎంతవరకు వెళ్తుందో. ఇప్పటికైతే నైంటీ పర్సెంట్ వెళ్ళిపోయింది. ఓకే, నేను పాలైతే కింద క్లీన్ చేస్తున్నాను. పాల దగ్గర మనకి ఎక్కడ చాలా వరకు మట్ చాలా వరకు ఉందో దాన్ని కాస్త క్లీన్ చేస్తున్నాను బ్రష్ పెట్టేసి. ఓకే, నేను నార్మల్ వాటర్ చేస్తున్నాను. మూడు మూడు బకెట్లో ఫ్రెష్ వాటర్ అండి. మనము చాలా వాటర్లో ఎక్కువ వాటర్లో తీస్తే మనకి శారీ అనేది షైనింగ్ వస్తుందండి. మనం వేసిన సరుకులు కానివ్వండి, లిక్విడ్స్ కానివ్వండి, ఏవైనా సరే అవి మనకి ఇందులో నుండి వెళ్ళిపోవాలి. ఇలా నుండి ఇందులో నుండి వెళ్ళకపోతే మనకు శారీ అనేది షైనింగ్ రాదండి, ఎల్లోనెస్గా వస్తుంది, కలరింగ్ అనేది డల్ అయిపోతుంది, షైనింగ్ రాదు. కాబట్టి మనము ఎక్కువ నీళ్ళలో తీయాలి. ఓకే అండి, దీనికైతే నేను ఇప్పుడు స్టార్చ్ పెడతానండి. ఒక అర లీటర్ వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే శారీ ఆల్రెడీ పచ్చిగా ఉంది, తడిగా ఉంది కాబట్టి నేను అర లీటర్ వాటర్ తీసుకున్నాను. ఇందులో సింథటిక్ స్టార్చ్ వేస్తున్నాను నేను. సింథటిక్ స్టార్చ్ అండి ఇది. ఒక సగం టీ టీ కప్పు సగం టీ కప్పు అవుతుంది. ఎందుకంటే వాళ్ళు స్టార్చ్ అయితే ఎక్కువ పెట్టద్దు, నార్మల్గా పెట్టండి అని చెప్పారు. అందుకే నేను సింథటిక్ స్టార్చ్ మాత్రమే పెడుతున్నాను. లేక లేకపోతే నేను సగ్గు బియ్యం మాత్రం పెట్టేవాడిని, కానీ సింథటిక్ స్టార్చ్ మాత్రం పెట్టాను. వాళ్ళు ఎక్కువ వద్దన్నారు స్టార్చ్.
ఓకే, నేను డిప్ చేస్తున్నాను. శారీలో డిప్ చేశానండి, సరిపోతాయి హాఫ్ లీటర్ వాటర్. ఓకే, నేను దీన్ని ఆరేసి ఆరిన తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా మనకి ఈ శారీకి ఉన్న పసుపు మరకలు ఎలా పోయాయి అనేది మీరు చూశారు కదా. మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, రాజు డ్రై క్లీనర్స్. మా దగ్గర డ్రై క్లీనింగ్ ట్రైనింగ్ ఇస్తాము, ప్లస్ కెమికల్స్ కూడా అమ్ముతాను. కావాలి అనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. కానీ శారీ అయితే ఆరిపోయిందండి, మీకు పసుపు మరకలు ఒక్కటి కూడా లేదండి. చూడండి, మీరు సేమ్ నా దగ్గర కెమికల్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా సేమ్ ఇదే పద్ధతిలో చేయండి. పెండ్లి శారీస్ ఈ విధంగా వస్తే సేమ్ ఇదే పద్ధతిలో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ గోధుమ రంగులో ఉన్న శారీ అనేది కలర్ షేడ్ కాకుండా వైట్ కాకుండా సేమ్ అదే విధంగా మనము ఉండేలా డ్రై క్లీనింగ్ అనేది చేయాలి. లేదంటే అది వైట్గా అయిపోయే అవకాశం ఉంటుంది బ్లీచింగ్ వాడితే. బ్లీచింగ్ వాడకుండా మనము ఈరోజు డైమండ్ ప్లస్ వాడాము, డస్ట్ లిఫ్టర్ వాడాము. Okay, thank you.